Hi, hello, నమస్తే. ఈరోజు ఖమ్మంలో ఒక సరికొత్త ఫ్రూట్ జ్యూస్ మీకు పరిచయం చేయబోతున్నాను. సో మనం ఖమ్మం నగరంలో ప్రస్తుతం కే స్ట్రీట్ రెస్టారెంట్ దగ్గర అయితే మనం ఉన్నాము. ఇక్కడ కే స్ట్రీట్ రెస్టారెంట్లో పూర్తిగా చూసుకోవచ్చు, ఎక్కడికక్కడ ఆ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్కి పూర్తిగా డిఫరెంట్ డిఫరెంట్ క్యాబిన్స్ అయితే ఉన్నాయి. సో పైన మనం first I love Mandi K nights restaurant అని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. సో ప్రధానంగా ఇక్కడ ఇందులో చైనీస్ కింగ్స్ ఉంది, తర్వాత the first taste అని చెప్పేసి ఉంది, తర్వాత స్ప్లెండిష్, తర్వాత మేకర్స్ ఆఫ్ మిల్క్ షేక్స్, ఆ తర్వాత the grill theory, తర్వాత fruit delish and the cool stone అని చెప్పేసి కూడా ఎక్కడికక్కడ అంటే ఒక్కొక్క వెరైటీ ఫుడ్ ఐటమ్కి ఒక్కొక్క బ్రాంచ్ కూడా ఇక్కడ ఉంది. సో ఈరోజు మనం ప్రధానంగా ఇక్కడ ఆ ఫ్రూట్ డెలిష్ ఆ ఫ్రూట్ డెలిష్ ఫీల్ ఆ ఫ్రెష్నెస్ ఇన్ ఎవ్రీ సిప్ అని చెప్పేసి కూడా కింద ట్యాగ్లైన్ పెట్టారు. సో ఈ ఫ్రూట్ డెలిషియస్లో ఈరోజు మనం చూసేది fruit salad అండ్ ఇంకో వెరైటీ ఆ ఫ్రూట్ జ్యూస్ అయితే ఈరోజు ఆర్టీవీ ప్రేక్షకుల కోసం మీ ముందుకు తీసుకొస్తున్నారు. సో మరెందుకు ఆలస్యం, ఒక్కసారి మనం ఆ లోపలికి క్యాబిన్లోకి వెళ్ళిపోదాం. వాళ్ళు ఏ విధంగా ఆ ఫ్రూట్ జ్యూస్ తయారు చేస్తున్నారో అదేవిధంగా మనం ఒకసారి వాళ్ళని చూసి అసలు ఏమేమి ఐటమ్స్ తీసుకుంటున్నారు ఏమేంటో ఒకసారి మనం చూద్దాం. సో ప్రధానంగా మనం లోపలికి వచ్చాము. ఇక్కడ చూసుకోవచ్చు పూర్తిగా కూడా క్యాబిన్ అంతా కూడా నీట్గా డెకరేషన్ చేసుకున్నారు. సో చూడండి, ఇక్కడ పైనాపిల్స్ కూడా మంచి తాజా పైనాపిల్స్ లైక్ కర్బూజా అండ్ యాపిల్స్, బొప్పాయ, పొమగ్రేట్ లైక్ దానిమ్మ అంతా కూడా నీట్గా రెడీ చేసుకుని పెట్టుకున్నారు. సో మరింత ఆలస్యం, పూర్తిగా మనం ఇక ఈరోజు మనం డిస్కస్ చేయబోయే ఐటమ్స్ పూర్తిగా fruit salad అండ్ ఆ స్పెషల్ రోజ్ మిల్క్ కోవా షేక్ని ఎలా తయారు చేస్తారు, అసలు అందులో ఏమేం పదార్థాలు వాడతారో ఇప్పుడు మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో ఫస్ట్గా fruit salad అయితే తమ్ముడు ఇక్కడ మొత్తం చెఫ్ తమ్ముడే అనమాట. పూర్తిగా ఫస్ట్ fruit salad చేసి చూపిస్తానన్నా అని చెప్పేసి అన్నాడు. సో ఫస్ట్ ఆ ఫ్రూట్ సలాడ్కి అసలు ఏమేం ఫ్రూట్స్ వాడతారు, ఎంత క్వాంటిటీలో వాడతారు, అసలు ఆ ఫ్రూట్ సలాడ్కి ఆ టేస్ట్ ఎలా వస్తుందంటే ఇక్కడ తాగిన వాళ్ళు కూడా ఇందాక నాతో చెప్పారు, అన్న ఇక్కడ fruit salad తాగితే ఒక రేంజ్లో ఉంటుందని చెప్పేసి కూడా అన్నారు. సో ఆ రేంజ్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. స్వయంగా మనం మన ముందే fruit salad తయారు చేయించి మనం తాగి ఆ టేస్ట్ ఎలా ఉందో ఒకసారి ఆర్టీవీ ఆ వ్యూవర్స్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు, ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆ fruit salad కోసం అయితే మొత్తంగా కూడా తొమ్మిది రకాల ఫ్రూట్స్ని అయితే వాడతారండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఫస్ట్ యాపిల్ని అయితే నీట్గా కట్ చేసుకున్నారు. ఆ యాపిల్ తర్వాత ఇది ద్రాక్ష, ఆ తర్వాత దానిమ్మ, తర్వాత కర్బూజా అండ్ pineapple, పపాయ, ఇక్కడ జామకాయ, water melon and dragon fruit.
సో పూర్తిగా ఈ ఫ్రూట్స్ మొత్తం కూడా కట్ చేసుకొని ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో పూర్తిగా కట్ చేసుకున్న తర్వాత ఇక మేకింగ్ ప్రాసెస్లోకి వస్తే ఫస్ట్ ఫ్రూట్స్ మొత్తంగా కూడా వీళ్ళు నీట్గా తీసుకొని కట్ చేసుకొని దాంట్లో కొంచెం పంచదార, బాదం పౌడర్ వేసి మిక్స్ చేయాలి. ఆ తర్వాత మిక్స్ చేసిన తర్వాత అసలు నెక్స్ట్ ప్రాసెస్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పూర్తిగా కూడా ఫ్రూట్స్ మొత్తం కూడా కటింగ్ ప్రాసెస్ అవుతుంది. మొత్తం కట్ చేసుకుంటున్నాడు. అంటే fruit salad తినే వాళ్ళకి మంచి టేస్టీ fruit salad అయితే ప్రిపేర్ చేస్తున్నాడు మిత్రుడు హరి. ఇక్కడ హరి చాలా సంవత్సరాలుగా ఈ ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేస్తున్నాడు. ఫ్రూట్ సలాడే కాదు, special rose milk khoa shake కూడా తయారు చేయడంలో హరి ఎక్స్పర్ట్ అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. సో మనం ఒకసారి హరితో మాట్లాడదాం. సో తమ్ముడు, మీరు అంటే ఎన్ని సంవత్సరాలుగా ఈ fruit salad చేస్తున్నారు? అసలు మీకు ఈ fruit salad చేస్తున్నప్పుడు అంటే కస్టమర్స్ ఎవరన్నా కాంప్లిమెంట్ ఇచ్చారా?
చాలామంది బాగుందని చెప్పారు.
అంటే ఎన్ని సంవత్సరాలు పనిచేస్తున్నారు?
నేను పద్నాలుగు సంవత్సరాలు చేస్తాను.
పద్నాలుగు సంవత్సరాలు చేస్తున్నారు.
పద్నాలుగు సంవత్సరాలు చేస్తాను ఇదే ఫీల్డ్.
రైట్, పద్నాలుగు సంవత్సరాలు ఇదే ఫీల్డ్. అంతా fruit salad అంటే షేక్ అయిపోవాల్సిందేనా? మిల్క్ షేక్ ఇస్తే షేక్ అయిపోవాల్సిందే. సో చూద్దాం ఒకసారి ఇవన్నీ చూశారు కదా, నీట్గా మన మిత్రుడు హరి చెఫ్ అనమాట ఇక్కడ. సో ఫ్రూట్ సలాడ్కి కావాల్సిన డ్రాగన్ ఫ్రూట్ కూడా కట్ చేసుకుంటున్నాడు. సో అంటే అంటే అంతా కూడా అండి ఒక సమపాళ్లలో కలిపితేనే మంచి టేస్ట్ వస్తుంది. ఏది ఎక్కువైనా ఏది తక్కువైనా కూడా ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది తినే వాళ్ళకి కానీ, లైక్ fruit salad తినే వాళ్ళకి లేదా ఆ special rose milk khoa shake తాగే వాళ్ళకి కానీ సపరేట్ టేస్ట్ కొంచెం. చూడండి, మనోడు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి కూడా ఇదే చేస్తున్నాడు కాబట్టి మనోడికి మంచి ఎక్స్పర్ట్ ఉన్నాడు. చూసారా ముక్కలు ఎంత ఫాస్ట్గా కట్ చేసి పడేస్తున్నాడు, అడ్డొస్తే మనల్ని కూడా కట్ చేసేటట్టే ఉన్నాడు. సో చూద్దాం, మంచిగా అన్నీ కూడా కట్ చేసుకుని రెడీగా పెట్టుకుంటున్నాడు. సో ఒకసారి డ్రాగన్ కట్ చేసుకున్నాడు, యాపిల్ కట్ చేసుకున్నాడు, pineapple కట్ చేసుకున్నాడు, ఇప్పుడు పోమోగ్రానైట్ అంటే దానిమ్మని కట్ చేస్తున్నాడు. సో వాళ్ళ కటింగ్ స్కిల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. మనం ఇంట్లో చేసుకోవాలంటే తెల్లారి మొదలు పెడితే మధ్యాహ్నం దాకా కూడా మన కటింగే కాదు. సో మనోడు ఎక్స్పర్ట్ కాబట్టి సో పూర్తిగా మస్తు కట్ చేసుకుంటున్నాడు. అన్నీ కట్ చేసుకొని, అంటే వాళ్ళ ఎక్స్పర్ట్ ఎంతైనా ఎక్స్పర్ట్లు చేసినట్టు మనం చేయలేము. సో అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత దాంట్లో మొత్తం బాదం powder and sugar, ice cream అవన్నీ వేసి మొత్తం మిక్స్ చేసిన తర్వాత దాని మీద చాక్లెట్ సిరప్ వేస్తారు. చాక్లెట్ సిరప్ వేసిన తర్వాత పూర్తిగా చాక్లెట్ స్టిక్ కూడా వేస్తాడు. సో దీంతో పూర్తిగా ఆ స్పెషల్ fruit salad అయితే పూర్తిగా రెడీ అవుతుంది.
fruit salad కావాల్సిన ఐటమ్స్ మొత్తం కూడా చెఫ్ హరి ఇక్కడ కట్ చేసుకున్నాడు. సో మొత్తంగా మొత్తం అందులో మిక్స్ చేస్తాడు చూడండి. మొత్తం ఒక జార్లో వేసుకొని మంచిగా అంటే బాదం పౌడర్ కలపాలి, షుగర్ కలపాలి, కొంత అంటే భయ్యా హరి కొంత మిల్క్ కూడా కలుపుకోవాలా? పాలు ఫ్రూట్ సలాడ్కి మిల్క్ అవసరం లేదు.
మిల్క్ ఏం అవసరం లేదు. మిల్క్ అవసరం లేదు.
ఓకే, ఒకసారి షుగర్ చూసా, షుగర్ వేస్తున్నాడు పూర్తిగా. షుగర్ కూడా కలుపుకుంటున్నాడు. షుగర్ కలిపిన తర్వాత హరి అదేంటి బాదం పౌడరా?
బాదం పౌడర్
ఆ బాదం పౌడర్ అంటే ఒకసారి చూడండి. ఇది ఎంత క్వాంటిటీలో కలపాలి హరి? బాదం పౌడర్ ఎంత క్వాంటిటీలో కలపాలి?
ఒక స్పూన్ మందం వేసుకుంటే సరిపోతుంది.
అంటే ఒక్క గ్లాస్కి సరిపడా ఒక్క స్పూన్ మంది వేసుకుని సరిపోతుంది.
ఒక బౌల్లో ఒక స్పూన్ మందం వేసుకుంటే సరిపోతుంది.
అంటే ఒక ఐదుగురి ఐదుగురికి ప్రిపేర్ చేయాలంటే ఎంత బాదం పౌడర్ యూజ్ చేయాల్సి వస్తుంది?
ఒక నాలుగు స్పూన్లు పడుతుంది.
నాలుగు స్పూన్లు. అంటే మార్కెట్లో బాదం ఎంత కాస్ట్ ఉంది బాదం పౌడర్?
టూ హండ్రెడ్ పైనే ఉంటుంది.
అవును, ఓకేనా. సో మిత్రుడు బాదం పౌడర్ కూడా కలుపుకున్నాడు. సో ఒకసారి కలుపుతాడు చూడండి, మంచిగా మిక్స్ చేస్తాడు. మిక్స్ చేసిన తర్వాత దాని మీద చాక్లెట్ సిరప్ వేయాలి హరి. దాని మీద చాక్లెట్ ఫ్లేవరు, ఐస్ క్రీము, అంటే ice cream vanilla, strawberry, butterscotch అన్ని ఫ్లేవర్స్ ఉంటాయా?
ఐస్ క్రీమ్ వస్తుంది, డ్రై ఫ్రూట్స్ వస్తాయి,
సో చూసారా, మూడు ఫ్లేవర్లు మూడు ఫ్లేవర్ల ఐస్ క్రీమ్ కూడా దాని మీద కలపాలి.
మూడు ఫ్లేవర్లు.
సో ఐస్ క్రీమ్ కలిపి చాక్లెట్ ఫ్లేవరు, చాక్లెట్ స్టిక్ వేసిన తర్వాత ఎమ్మీ ఐటమ్ అది fruit salad. సో ఆయన కలుపుతుంటూనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. సో చూద్దాం, వెయిట్ చేద్దాం, అది లాస్ట్కి మనం మనం టేస్ట్ చేయాలి కదా, అప్పటి వరకు వెయిట్ చేద్దాం. సో మనోడు చేస్తుంటేనే ఒక స్మెల్, ఆ మంచి స్మెల్ అయితే వస్తుంది. సో చూద్దాం నెక్స్ట్ ప్రాసెస్ ప్రాసెస్ చేస్తున్నాడు. సో అయిపోయింది దాదాపు అంతా కూడా కలుపుకున్నాడు. దాని మీద ఇప్పుడు chocolate syrup and ice cream కలుపుతాడు. ఒకసారి మనం చూద్దాం పూర్తిగా. సో పూర్తిగా బౌల్ తీసుకున్న తర్వాత బౌల్లో ఇప్పుడు మనం ఇందాక తీసుకున్న ఐటమ్స్ ఏమేమైతే ఉన్నాయో అన్నీ కూడా కలుపుకున్నాడు. లైక్ కర్బూజా, జామకాయ, apple, dragon fruit, watermelon, బొప్పాయ అన్నీ కూడా కలుపుకున్నాడు. యాపిల్ లైక్ అన్నీ. ఇప్పుడు దాని మీద డ్రై ఫ్రూట్స్ కూడా అంటే లైక్ ఐస్ క్రీమ్ వేసిన తర్వాత కొంత కలుపుతాడు.
ఐస్ క్రీమ్ వేసిన తర్వాత
ఒకసారి చూద్దాం మనం. పూర్తిగా ఇందాక మనం fruit salad పూర్తిగా ప్రిపేర్ అయిపోయింది. సో దాని మీద వేయాలి ఐస్ క్రీము. సో అది స్ట్రాబెర్రీ ఫ్లేవరు, ఇది వెనీలా ఫ్లేవరు. సో రెండు ఫ్లేవర్స్లో ఏ ఫ్లేవర్ అయిపోయింది సార్? ఏ ఫ్లేవర్ వేద్దాం హరి?
రెండు వేస్తాను.
రెండు వేద్దామా? అసలు రెండు తీసుకురా, రెండు ఫ్లేవర్స్ తీసుకురా వేద్దాం ఒకసారి. సో చూశారు కదా, ఆ మనోడు స్ట్రాబెర్రీ ఫ్లేవరు వేసాడు ఐస్ క్రీము. నెక్స్ట్ ఇంకోటి వెనీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ కూడా తీసుకుంటున్నాడు. వెనీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ చూడండి, మనోడు ఐస్ క్రీమే చాలా ఎక్కువ తీసుకుంటాడు. ఓ రెండేసాడు. సో పూర్తిగా బౌల్ fruit salad అయితే పూర్తిగా రెడీ అవుతుంది. సో నెక్స్ట్ దీని మీద మనోడు చాక్లెట్ ఫ్లేవర్ కలపాలి. సో ఇది చాక్లెట్ ఫ్లేవర్ చూడండి, చాక్లెట్ ఫ్లేవర్ ఏ విధంగా కలుపుతున్నాడు చూడండి.
వీళ్ళ స్టైలే వేరండి, ఇంట్లో మనం చేసుకుందాం రాదు. మంచి ఫ్లేవరు, మంచి స్టైల్, మంచి స్టైలిష్ లుకింగ్ కూడా ఫ్రూట్ సలాడ్లో కనబడుతుంది. సో చాక్లెట్ స్టిక్ వేస్తున్నాడు ఇప్పుడు. చాక్లెట్ స్టిక్ పూర్తిగా చూసారా? చాక్లెట్ స్టిక్ వేసిన తర్వాత ఐటమ్ పూర్తిగా హరి రెడీ అయినట్టు ఐటమ్.
ఒక్క నిమిషం, డ్రై ఫ్రూట్స్ వేస్తే అయిపోతుంది.
డ్రై ఫ్రూట్స్ అంటే వేయాలి. ఒకసారి డ్రై ఫ్రూట్స్ అయితే ప్రయత్నం చేద్దాం. ఆ fruit salad అయితే పూర్తిగా రెడీ అయింది. సో దాంట్లో dry fruits, so dry fruits కూడా వేసేసి దానికి ఒక ఫైనల్ లుక్ అయితే ఇస్తున్నాడు. ఫైనల్ లుక్ ఇచ్చే లుక్ ఇచ్చిన తర్వాత ఒక్కసారి మనం ఆ పూర్తిగా చూద్దాం. ఆ fruit salad అయితే ఎమ్మీ టేస్ట్ ఉన్న fruit salad పూర్తిగా రెడీ అయిందని చెప్పొచ్చు. fruit salad పూర్తిగా సో రెడీ అయింది. ఇక తినడం ఆలస్యం, ఒక్కసారి తిని అసలు ఆ టేస్ట్ ఎలా ఉందో ఒకసారి మనం ట్రై చేద్దాం. సో ఇక్కడ చూసుకోవచ్చు, fruit salad ఫైనల్గా మంచి ఒక స్టైలిష్ లుక్తో అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మనం దీన్ని ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. fruit salad అనేది పూర్తిగా ఒక ఎమ్మీ స్టైల్లో అయితే ఆ పూర్తిగా రెడీ అయింది. మనం ఒక్కసారి కొంచెం తీసుకొని టేస్ట్ చేసి చూద్దాము ఏ విధంగా ఉంది ఏంటనేది. fruit salad అయితే ఒక రేంజ్లో ఉందండి. సో అంటే చాలా చోట్ల మనం fruit salad తినుంటాము, కానీ ఇక్కడ వీళ్ళు వాడే ఆ ఫ్రూట్స్ కానివ్వండి, లేదా ఇంగ్రీడియంట్స్ కానివ్వండి, లైక్ ఆ బాదం పౌడర్ కానివ్వండి, లేకుంటే ఈ చాక్లెట్ ఫ్లేవర్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, పూర్తిగా కూడా మొత్తం ఫ్రెష్ ఐటమే కూడా వాడుతున్నారు. ఎక్కడ కూడా ఈ కొంత మనం బయట కొంత చూస్తూ ఉంటాము, కొంత కుళ్ళిపోయినవి కానీ కొంత పాడైపోయిన ఫ్రూట్స్ అయితే వాడుతూ ఉంటారు. సో బట్ ఇక్కడ అలా కాదు, ఆ పూర్తిగా ఫ్రెష్ ఉన్న ఇది కర్బూజా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, ఏ ఒక్కటి కూడా పూర్తిగా డ్యామేజ్ లేదు. సో ఫైనల్గా ఆ pineapple చూసుకోవచ్చు, pineapple కూడా చాలా ఫ్రెష్గానే ఉంది. ఎప్పటికప్పుడు ఆ ఫ్రెష్ ఐటమ్స్ వాడుతున్నారు. సో ఇక్కడ ఇంకా ఫ్రూట్స్ చూపించాను మనం. ఆ fruit salad మన మిత్రుడు ఏమేమైతే వాడాడో అన్నీ ఇక్కడ యాపిల్స్ చూసుకోవచ్చు, ఆ బొప్పాయి చూసుకోవచ్చు, దానిమ్మ చూసుకోవచ్చు, మొత్తం కూడా ఇదిగో బాదం కూడా మొత్తం కూడా ఫ్రెష్ ఐటమ్ వాడారు. సో మనం ఒక్కసారి మన మిత్రుడు హరితో మాట్లాడదాం. సో ఇంత టేస్టీ మనకు fruit salad ఇచ్చాడు హరి. సో మనం ఒకసారి హరితో మాట్లాడదాం. తమ్ముడు, fruit salad చేసావు, కేక పుట్టించినావు, fruit salad ఒక్క రేంజ్లో ఉంది.
చెప్పండి.
సో బయట చాలా చోట్ల తిన్నాము, బట్ కానీ నీ దగ్గర ఆ fruit salad తిన్నంత టేస్ట్ రాలేదు. సో ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా చేయడానికి నీకు ఎంత టైం పడుతుంది, ఒక్కొక్క fruit salad చేయడానికి నీకు ఎంత ఖర్చు వస్తుంది ఒకసారి చెప్పు.
ఒక్కొక్కటి చేయడానికి ఐదు నిమిషాలు పడుతుంది. ఖర్చు వచ్చేసి
అంటే ఫ్రూట్స్ ఎక్కువ ఖర్చు వస్తుంది నాకు.
ఫ్రూట్స్ ఖర్చు ఉంటాయి. అన్నీ ఒరిజినల్ మొత్తం ఫ్రెష్ ఫ్రూట్స్ వాడతాం. డ్రాగన్ కానుంచి కివి కానుంచి అన్ని ఐటమ్స్ కాస్ట్లీ ఐటమ్స్ వాడతాం. ఐస్ క్రీమ్ రెండు స్కూప్లు వేస్తాం. డ్రై ఫ్రూట్స్ వస్తాయి. చాక్లెట్స్
అంటే ఐస్ క్రీమ్ బాక్సులు ఎన్ని పడతాయి నాన్న?
ఒక్కొక్క దాన్ని ఒక ఒక బాక్స్ వచ్చేసి ఇరవై మందికి వస్తుంది.
ఇరవై మంది అంటే బాక్స్ కాస్ట్ ఎంత?
ఇరవై మంది అంటే పది కప్ పది కప్పులు అవుతాయి. పది కప్పులు వచ్చేస్తాయి.
రైట్.
ఒక ఒకటి తీసుకుంటే పది కప్పులు చేయొచ్చు. అది
సో మొత్తం కూడా ఎంత కాస్ట్లీ ఉంటుందంట, కాస్ట్లీ.
కాస్ట్లీ ఉంటుంది.
సో కాస్ట్లీ అయినప్పటికీ ఆ కస్టమర్ కోసం మీరంతా ఒక స్టైలిష్ లుక్, మంచి టేస్టీ fruit salad అనేది అందించారు. సో మొత్తంగా చూశారు కదా, ఆ fruit salad కూడా చాలా టేస్టీ లుక్ అయితే, ఆ మంచి నీట్ లుక్, ఆ టేస్టీ లుక్ అయితే fruit salad ఉంది. సో ఒకసారి ఆ ఖమ్మం కనుక ఎప్పుడన్నా ఖమ్మం వస్తే ఖచ్చితంగా ఆ కే స్ట్రీట్ ఆ రెస్టారెంట్లో ఫ్రూట్ డెలిష్లో కానీ తప్పకుండా fruit salad తినాల్సిందే. ఇక్కడ ఒక్కసారి తింటే fruit salad మీ లైఫ్లో మర్చిపోలేరని చెప్పేసి కూడా మన తమ్ముడు హరి చెప్తున్నాడు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.